మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఎవరికీ తెలియకుండా రేపు గురువారం ఇప్పుడు చెప్పబోయేది మీ డబ్బుల పర్సులో పెట్టుకుంటే మీకు డబ్బే డబ్బు, మీరు అపర కుబేరులు అవుతారు. మీ యొక్క ప్రతి ఇబ్బంది కూడా తొలగిపోతుంది. మీ ఆర్థిక కష్టాలు అన్నీ తగ్గుముఖం పడతాయి. మీ ప్రతి ఇబ్బంది నుండి మీకు విడుదల కలుగుతుంది. మీ జీవితంలో మీరు శుభ ఫలితాలను చూస్తారు. మీ ప్రతి అవసరత కూడా తీరిపోతుంది. మీ ధనం ఇక మీదట ఖర్చు అవ్వదు. మీ ధనం నిలిచే ఉంటుంది. అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. ఆర్థికపరమైన సమస్యలు తగ్గుముఖం పడతాయి. మరి ఇంతకీ గురువారం పర్సులో ఎవరికీ తెలియకుండా రహస్యంగా ఏం పెట్టుకుంటే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయో ఇవాల్టి వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చాలామందికి ఎంత సంపాదించినా డబ్బు మిగలదు. అలా రూపాయి కూడా మిగలనప్పుడు చాలా బాధ వేస్తుంది మనసుకి. ఎంతో కష్టపడుతున్నాం, రెక్కలు ముక్కలు చేసుకుంటున్నాం, చెమటలు దారపోస్తున్నాం, అయినా నెల వచ్చేసరికి రూపాయి కూడా మిగలట్లేదు. ఒక మంచి బట్టలు కొనుక్కుందామన్నా మిగలడం లేదు, తినటానికి కూడా రూపాయి సరిగ్గా నిలవడం లేదు అని చెప్పి చాలామంది కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. చెప్పుకోవడానికి ఈ సమస్యలు చిన్నవి అయినా ఇవి చాలా పెద్ద సమస్యలు అనే చెప్పుకోవాలి. ఈ సమస్యల నుంచి మీరు బయటపడాలి అంటే ఖచ్చితంగా మీరు ఇప్పుడు చెప్పే విధంగా చేయండి. ఇప్పుడు చెప్పే విధంగా చేయడం వల్ల మీకు ఖర్చులు తక్కువ అవుతాయి, ఆదాయం పెరుగుతుంది. మీరు చేసే పని ప్రదేశాల్లో మీకు జీతం అనేది కూడా ఎక్కువ వస్తుంది. ఇంకా మీకు ఎక్కువ ఆదాయం వచ్చే దారులు తెరుచుకుంటాయి. అంతా శుభం జరుగుతుంది. మరి ఈ పరిహారానికి ముందుగా మీరు ఒక పేపర్ను తీసుకోండి. ఆ పేపర్ తీసుకొని చతురస్రాకారంలో కట్ చేయండి. ఆ పేపర్పై ఎయిట్ జీరో ఎయిట్ అని రాయండి. ఎటువంటి తప్పులు రాయకుండా చక్కగా ఎనిమిది సున్నా ఎనిమిది అని రాయండి. అలా రాసుకున్న తరువాత ఆ పేపర్ మీద రెండు యాలకులను పెట్టండి. అలా పెట్టిన తరువాత సాయిబాబా ముందు పెట్టి పూజ చేసుకోండి. పూజ తరువాత పూజ అయిపోయినాక మీరు ఎయిట్ జీరో ఎయిట్ అని రాసిన కాగితం ఉంది కదా, అందులో రెండు యాలకులు ఉన్నాయి కదా, మీరు పూజ చేసేటప్పుడు మర్చిపోకుండా మీ మనసులో ఏదైతే కోరిక ఉందో, అంటే మాకు ఆదాయం పెరగాలి అని, లేదంటే మేము పనిచేసే చోట మాకు జీతం పెరగాలి అని, లేకపోతే మీకు ఆర్థిక సమస్యలు తీరాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. మీ పూజంతా అయిపోయాక ఈ ఎయిట్ జీరో ఎయిట్ అని రాసిన పేపర్ అలాగే దానిపై ఉన్న రెండు యాలకులను పొట్లం కట్టుకోవాలి. అలా పూజ చేశాక ఆ పొట్లంని తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి. ఇది మీ పర్సులో ఉన్నంతసేపు ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ మీ దగ్గరకు రాదు. అంతేకాకుండా లక్ష్మీదేవి ఎప్పుడూ మీ దగ్గరే ఉంటుంది. అంటే మీకు ధనం ఎప్పుడూ కూడా ఆకర్షించబడుతుంది. అంటే ఆ ఎయిట్ జీరో ఎయిట్ నెంబర్కి అంత పవర్ ఉంటుంది. ఆడవాళ్ళు పర్సు ఉంటే పర్సులో పెట్టుకోండి, లేకపోతే హ్యాండ్ బ్యాగ్లో అయినా పెట్టుకోవచ్చు. హౌస్ వైఫ్స్ అయితే మీరు పూజ చేసే గదిలో అయినా సరే పెట్టుకోవచ్చు, లేదా మీరు పూజ చేసి మీ భర్త పర్సులో అయినా పెట్టుకోవచ్చు. గురువారం అన్నది సాయిబాబాకు ఎంతో ప్రీతికరమైన రోజుగా చెబుతారు. సాయిబాబా భక్తులు గురువారం నాడు ప్రత్యేకించి బాబాకు పూజలు చేస్తారు. ధూపదీపాలతో, పాలకోవాతో, నైవేద్యంతో సాయిని పూజిస్తారు. అయితే గురువారం నాడు బాబా విషయంలో పాటించవలసిన నియమాలు ఏంటంటే, గురువారం రోజు బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేయాలి. అనంతరం బాబాను ధ్యానించాలి. తరువాత ఉపవాసం చేస్తూ బాబాను పూజించాలి. సాయిబాబాకు పసుపు రంగు ఎంతో ఇష్టం కాబట్టి గురువారం నాడు పసుపు రంగు దుస్తులను ధరించండి. బాబా విగ్రహాన్ని గంగాజలంతో శుభ్రం చేసి పూజలో పెట్టాలి. దానిపై పసుపు రంగు వస్త్రం కప్పాలి. అలాగే పువ్వులతో అలంకరించి నైవేద్యంగా లడ్డూలు పెట్టాలి. ధూపం వేసి హారతి ఇవ్వాలి. ఆ తరువాత సాయిబాబా కథను చదివి వినిపించాలి. తరువాత ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టాలి. దానికి తోడు మీకు ఉన్న దాంట్లో ఎంత వీలైతే అంత దానాన్ని చేయండి. ముఖ్యంగా గురువారం నాడు సాయినాథుడి విగ్రహానికి పాలాభిషేకం చేస్తే చాలా మంచిది. అదేవిధంగా బాబాకు ఇష్టమైన నైవేద్యం పాలకోవా అంది అందించడం మరింత మంచిది. బాబాకు జీవహింస అస్సలు నచ్చదు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇలా బాబాకు ఇష్టమైన రోజున పై నియమాలను పాటించడం ద్వారా సాయిబాబా కృప మీపై ఎప్పుడూ ఉంటుంది. గురువారం రోజున సాయిబాబాను ప్రత్యేకించి ప్రార్థించడంతో పాటు పూజ అనంతరం ఇంటికి చిన్నపిల్లలను పిలిచి ప్రసాదాన్ని అందించడం ద్వారా ఆ చిన్నపిల్లలతో కొంతసేపు ఆనందమైన సమయాన్ని గడపడం ద్వారా బాబా కృపకు చేరువచ్చునని పెద్దలు చెబుతున్నారు. ఎందుకంటే బాబాకు చిన్నారులు అంటే చాలా ఇష్టం. శాస్త్రాల ప్రకారం సాయిబాబాకు దీపారాధన చేస్తే బుద్ధిబలం కలిగి పాపాలు నశిస్తాయి. సాయిబాబాకు ధూపం వేయడం వల్ల ధనం ప్రాప్తి కలుగుతుంది. మనసులోని చెడు ఆలోచనలు నశించి సన్మార్గం వైపు ప్రయాణిస్తారు. షిరిడీ సాయికి గంధం సమర్పిస్తే పుణ్యం కలుగుతుంది. ఈరోజు ఈ పరిహారాన్ని చేసిన వారికి తప్పకుండా మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే చాలామంది ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. అలా ఎందుకు గొడవలు జరుగుతూ ఉంటాయో వారికే అర్థం కాదు. కొన్ని విషయాల్లో ఒకరికి నచ్చని విషయాలను మరి ఒకరు చేయడం వల్ల కూడా కొన్ని గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇలాంటి గొడవలు జరగడం వల్ల వాళ్ళ జీవితంలో వాళ్ళకు మనశ్శాంతి అనేది అస్సలు ఉండదు.
అలా మనశ్శాంతి లేనప్పుడు మీరు ఖచ్చితంగా బాబాకి పూజ చేసినట్లయితే మీకు మనశ్శాంతి కలుగుతుంది. సాయిబాబా మహత్యం అంతా ఇంత కాదు, మాటల్లో కూడా చెప్పలేము. సాయిబాబా దగ్గర పెట్టి మనం ఏం పరిహారం చేసినా ఆ పరిహారం చక్కగా సిద్ధిస్తుంది. అలాగే మనకి మంచి ఫలితాలను కూడా ఇస్తుంది. కొన్నిసార్లు మనం డబ్బు సంపాదించినా మిగలదు. మరి కొన్నిసార్లు మనం ఏం పని తలపెట్టినా సరే అది అస్సలు ముందుకు వెళ్ళదు, ఆ పని అస్సలు సాగదు. అలాంటి అప్పుడు కూడా మనం ఈ చిన్న చిన్న పరిహారాలను సాయిబాబా దగ్గర చేసినట్లయితే మనకి మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు చెప్పిన పరిహారాన్ని మీరు చేసుకొని ఆ పేపర్ని ఆ యాలకులని కలిపి మీ హ్యాండ్ బ్యాగ్లో పొట్లంలాగా చుట్టి పెట్టుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. మీరే మార్పును గమనిస్తారు. మీ జీవితంలో ఒక గొప్ప అద్భుతం అనేది జరుగుతుంది. గురువారం రోజున పరిహారం చేస్తున్నా కాబట్టి సాయిబాబా ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. ఎందు ఎందుకంటే గురువారం అంటే సాయిబాబాకు చాలా ఇష్టమైన రోజు. అలాగే పిల్లలంటే కూడా సాయిబాబాకి చాలా ఇష్టం. ఎవరికైనా దానాలు చేయడం వల్ల కూడా ఆయన మనల్ని అనుగ్రహిస్తాడు. మరి ఈ పరిహారాన్ని మన పూర్వీకులు చేసి ఫలితాలను పొందారు. ఈ పరిహారానికి చాలా శక్తి ఉంది. ఈ పరిహారంలో ఉపయోగించిన నెంబర్కు చాలా శక్తి ఉంటుంది. అలాగే మీ పిల్లలు మీ మాట వినాలి అన్నా, భార్యాభర్తలు చక్కగా అన్యోన్యంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. చాలామంది వారి జీవితాల్లో అన్నీ బాధలే అని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం మీకు చక్కటి ఫలితాలను ఇస్తుంది. తెలుసుకున్నారు కదా, మీరు కూడా తప్పకుండా గురువారం రోజు సాయిబాబా దగ్గర ఈ పేపర్ని పెట్టి ఈ యాలకులతో ఈ చిన్న పరిహారాన్ని చేయండి. మీకు అష్ట ఐశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి.
గురువారం రోజు పసుపు కొమ్ములతో ఇలా చేస్తే చాలు, బంగారము, భూములు, కార్లు, ఇళ్ళు, స్థలాలు అన్నీ కూడా కొనుక్కునేంత ధనం వస్తుంది, రాజయోగం పడుతుంది. పసుపు కొమ్ములతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీరు కోరుకున్నది కొనుక్కునే యోగం వస్తుంది. ఈ కాలంలో ప్రతి ఒక్కరూ కూడా ధనం కావాలి, సొంత ఇల్లు కావాలి, కారు కావాలి, భూమి కావాలి, వస్తువులు కావాలి, బంగారం కావాలి, విలాసవంతమైన జీవితం కావాలి అని ఆశపడుతూ ఉంటారు. ఇలా రకరకాల వస్తువులు కొనుక్కోవాలి అనే కోరికలు ఉన్నవారు గురువారం రోజు ఈ చిన్న పరిహారం చేశారంటే ఖచ్చితంగా కావలసినవి కొనుక్కుంటూ ఉంటారు. అంటే అలా కొనుక్కునే మార్గాలు తెలుస్తాయి. మరి గురువారం రోజు పసుపు కొమ్ములతో ఏం చేస్తే కావలసినవి కొనుక్కునే యోగం కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సాధారణంగా ఈ రోజుల్లో అందరికీ ఇల్లు కొనుక్కోవాలి, బంగారం కొనుక్కోవాలి, భూములు కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి అనే కోరికలు ఉంటూ ఉన్నాయి. లగ్జరీ లైఫ్ను అనుభవించాలి అని కోరుకుంటూ ఉంటారు. ఇవన్నీ కొనాలంటే డబ్బు కావాలి. ఎవరైనా డబ్బు కావాలని కోరుకుంటారు.
ఆ డబ్బు అనేది కష్టపడితేనే వస్తుంది. కానీ ఎంత కష్టపడినా చేతిలో డబ్బు నిలవట్లేదు అంటే పూర్వకర్మల ప్రభావం మన మీద ఉందని అర్థం చేసుకోవాలి. మనం ఈ జన్మలో ఎంత డబ్బును సంపాదించి తీసుకుంటున్నామో అది పూర్వజన్మల పుణ్యం అని పెద్దలు చెప్తూ ఉంటారు. పూర్వజన్మలో బాగా పుణ్యం చేస్తే ఈ జన్మలో బాగా డబ్బు వస్తుందని శాస్త్రాలలో చెప్పారు. ఎంత కష్టపడినా డబ్బు రావటం లేదు, మేము కొనాలి అనుకున్నవి కొనుక్కోలేకపోతూ ఉన్నాము, ఇల్లు, కారు, స్థలాలు, బంగారము ఇవన్నీ కొనాలి అనుకుంటున్నాం కానీ కొనలేకపోతూ ఉన్నాం అని బాధపడేవారు పసుపు కొమ్ములతో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా అనుకున్న వస్తువులు కొనుక్కునే మార్గాలు తెలుస్తాయి. ఒక్కోసారి మన దగ్గర డబ్బులు ఉన్నా కూడా కొనాలి అనుకున్న వస్తువులు కొనలేము. ఏదో ఒక ఆటంకం ఏర్పడి ఆగిపోతూ ఉంటుంది. అంటే జాతకరీత్యా గ్రహాలు మీకు అనుకూలంగా లేకపోతే కొనాలి అనుకున్న వస్తువులు కొనలేము. అదే గ్రహాలు అనుకూలంగా ఉంటే స్థలాలు, బంగారము, ఇల్లు, వస్తువులు ఇవన్నీ కొనుక్కోగలుగుతాము. ధనం నిలబడుతుంది, చేతికి డబ్బులు వస్తాయి. ఈ పరిహారాన్ని గురువారం రోజు చేయటం వలన గ్రహాల అనుగ్రహం మీకు లభిస్తుంది. ముఖ్యంగా గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఇది చాలా చక్కటి పరిహారం. ఎవరైతే రకరకాల వస్తువులు, స్థలాలు, బంగారము, ఫ్లాట్లు కొనుక్కోవాలి అనే కోరికతో ఉంటారో వారు ఈ పరిహారం చేసుకుంటే తప్పక వారి కోరిక నెరవేరుతుంది, మంచి శుభ ఫలితాలు వస్తాయి అని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. నమ్మకంతో చేయండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ఈ పరిహారాన్ని ఆడవారైనా సరే, మగవారైనా సరే, ఎవరైనా సరే చేసుకోవచ్చు. మైలులో ఉన్నవారు చేయకూడదు. ఈ పరిహారానికి ముఖ్యంగా ఒక ఎర్రటి క్లాత్, ఒక పావు కిలో పసుపు కొమ్ములు కావాలి. గురువారం రోజు ఈ పరిహారం చేసుకోవాలి. గురువారం రోజు చక్కగా స్నానం చేసుకొని చేయాలి. స్నానం చేయకుండా ఈ పరిహారం చేయకూడదు. ఈ పరిహారం కోసం కిలో పావు పసుపు కొమ్ములు తీసుకోవాలి. మాకంత స్తోమత లేదు అనుకునేవారు ఒక పావు కేజీ పసుపు కొమ్ములు తీసుకోండి. కేజీ పావు కొనలేము అనుకునేవారు పావు కేజీ పసుపు కొమ్ములతో ఈ పరిహారం చేసుకునే అవకాశం కూడా మనకు శాస్త్రాల్లో ఇచ్చారు. మీరు పావు కేజీ పసుపు కొమ్ములతో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. మీకు ఓపిక ఉంటే మాత్రం కేజీ పావు పసుపు కొమ్ములతో ఈ పరిహారాన్ని చేసుకోవాలి. కనుక ముందు ఒక ఎర్రటి క్లాత్ తీసుకోండి. దానిలో పసుపు కొమ్ములను వేసి మూటగా కట్టండి. ఈ పరిహారానికి వాడే పసుపు కొమ్ములు ఎలాంటి పుచ్చులు పురుగులు లేకుండా స్వచ్ఛంగా నీట్గా ఉండేలాగా చూసుకోవాలి. మంచి పసుపు కొమ్ములు తీసుకొని మూటగా కట్టండి. ఇలా కట్టిన తర్వాత ఈ మూటను చేతిలో పట్టుకొని మీ తల చుట్టూ ఏడు సార్లు తిప్పుకోవాలి. అలా తిప్పుకున్న తర్వాత ఓం బృహస్పతియే నమః అని ఏడుసార్లు గురుడికి సంబంధించిన మంత్రాలు చదువుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఈ మూటను ఎవరికైనా సరే ఒక పేదవారికి దానంగా ఇవ్వండి. లేదంటే మీ ఇంట్లో పనిచేసే వారికి కానీ రోడ్డు పక్కన అడుక్కునే వారికి కానీ దానంగా ఇచ్చేయండి. ఇలా పసుపు కొమ్ములు దానం ఇస్తే తీసుకుంటారో తీసుకోరో అనే సందేహం మీకు కలిగితే ఈ మూటను తీసుకుని వెళ్ళి ఎక్కడైనా సరే రావి చెట్టు మొదట్లో కానీ లేదంటే మర్రి చెట్టు మొదట్లో కానీ వదిలివేయండి.
ఈ రెండు చెట్ల దగ్గర మాత్రమే పడవేయాలి. ఈ రెండు చెట్లు కూడా మాకు అందుబాటులో లేవు అనుకునేవారు గుడి ప్రాంగణంలో ఈ మూటను పెట్టేసి వచ్చేయండి. అంటే ఎవరికి ఇవ్వడానికి కుదరనప్పుడు రావి చెట్టు దగ్గర కానీ మర్రి చెట్టు దగ్గర కానీ పెట్టండి. ఆ రెండు చెట్ల దగ్గర కూడా పెట్టడం మీకు కుదరకపోతే గుడి ప్రాంగణంలో పెట్టేయండి. ఈ విధంగా ఈ పరిహారాన్ని చేయటం వలన వంద శాతం ఫలితం వస్తుంది. ఈ పరిహారం చేస్తే ఫలితం వస్తుందా రాదా అనే అనుమానంతో మాత్రం ఈ పరిహారం చేయకండి. ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా నాకు ఫలితం వస్తుంది అనే నమ్మకంతో గట్టి విశ్వాసంతో చేయండి. అప్పుడు తప్పకుండా మీరు కోరుకుంది నెరవేరుతుంది. ధన సంపాదన పెరుగుతుంది. ధనం మీ చేతిలో నిలబడుతుంది. భూమి, బంగారము, ఇళ్ళు, కారు ఇలా మీరు ఏవైతే వస్తువులు కొనాలి అని అనుకుంటూ ఉంటారో అవి ఖచ్చితంగా కొంటారు. గురువారం రోజు మాత్రమే ఈ పరిహారం చేయండి. మిగిలిన రోజుల్లో చేసిన ఫలితాలు రావు. ఎందుకంటే పదార్థంలో ఉన్న శక్తి, పంచభూతాల్లో ఉన్న శక్తి కలిస్తేనే మనకు విశేషమైన ఫలితం వస్తుంది. అది కూడా నమ్మకంతో చేస్తేనే వస్తుంది. ఈ పరిహారం చూడ్డానికి, వినడానికి ఈజీగా అనిపిస్తాయి, కానీ ఫలితం మాత్రం అద్భుతంగా వస్తుంది. కాబట్టి భూములు, బంగారము, కారు, ఇల్లు, ఇంట్లో వస్తువులు, లగ్జరీ లైఫ్ ఇలా కోరుకున్నవి కొనుక్కోవాలి, కోరినంత ధనం కావాలి అని కోరుకునేవారు తప్పక ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.